Hi students and parents, welcome back to my channel. J E E Main twenty twenty five examination seventh shift one paper analysis అయితే మరి ఇప్పుడు చూద్దాం. మరి ఫిజిక్స్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి అంటే మరి ఈరోజు పేపర్స్ ఎట్లా ఉన్నాయి? ఇంకా మరి ఆల్రెడీ మనకి ఆరు షిఫ్ట్లు అయిపోయింది, ఏడు షిఫ్ట్లు అయిపోయినాయి అమ్మా. ఈ రోజుతో కంపేర్ టుడే మరి ఈ రోజుతో చూసుకుంటే ఏడు షిఫ్ట్లు అయితే అయిపోయినట్టు ఉన్నాయి. మరి ఫిజిక్స్ సంబంధించిన ఈజీ టు మోడరేట్ ఉందని కొంతమంది స్టూడెంట్స్ అయితే చెప్తున్నారు. ఫిజిక్స్ నుంచి సో మరి మోడర్న్ ఫిజిక్స్ నుంచి మూడు క్వశ్చన్స్ వచ్చినాయి అంట, రే ఆప్టిక్స్ నుంచి మూడు క్వశ్చన్స్ వచ్చినాయి, మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఆఫ్ కరెంటు నుంచి వచ్చినాయి, మరి ఫ్రిక్షన్ నుంచి, కరెంట్ ఆఫ్ కరెంట్ ఎలక్ట్రిసిటీ నుంచి ఒక క్వశ్చన్ వచ్చిందని స్టూడెంట్స్ అయితే చెప్తున్నారు. వాళ్ళ యొక్క మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ ఇవన్నీ. వర్క్ అండ్ ఎనర్జీ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ దీనిలో ఏది డెఫినెట్గా వచ్చిద్దమ్మా, దీనిలో రెండు కానీ మూడు కానీ వచ్చే క్వశ్చన్స్ ఉన్నాయి. మరి ఆల్రెడీ ఇక్కడ రెండు షిఫ్ట్లే ఉన్నాయి మనకు ఆల్రెడీ. మనకి సెవెంత్ ఆల్రెడీ పిల్లలు కొంతమంది స్టూడెంట్స్ అయితే మరి వెళ్ళిపోయినట్టున్నారు, కొంతమంది స్టూడెంట్స్ దీనికి వెళ్ళిపోతారు. మరి యూనిట్స్ అండ్ డైమెన్షన్కి సంబంధించిన ప్రతి ఎక్కువ క్వశ్చన్స్ దీని మీద వస్తున్నారు, రెండు కానీ మూడు కానీ. మరి అదేవిధంగా రొటేషన్స్ నుంచి రొటేషన్ నుంచి ఒకటే ఒక క్వశ్చన్ వీళ్ళు అడుగుతున్నారు. మరి మరి కెమిస్ట్రీ చూస్తే కొద్దిగా టఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది స్టూడెంట్స్. మరి కెమిస్ట్రీ మనకి ఫి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించిన విషయాలు, మరి ఫిజిక్స్ కంటే కూడా కెమిస్ట్రీ ఈసారి కొద్దిగా టఫ్గా ఉంది, లెంతీగా కూడా ఉందంట. స్టూడెంట్స్ చెప్తాం ఏంటంటే బయోమాలిక్యులస్, ఫిజికల్ కెమిస్ట్రీ కానీ బయోమాలిక్యులస్, కోఆర్డినేషన్ కాంపౌండ్స్, మోల్స్లో మరి క్వశ్చన్స్ రావటం అనేది జరిగింది. పీరియాడిక్ టేబుల్స్, పీరియాడిక్ టేబుల్స్లో క్వశ్చన్స్ వచ్చినాయి అంటే ఈక్విలిబ్రియము. ఇక్కడ చూసినట్టయితే ఎనిమిది క్వశ్చన్స్ ఒక ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి ఎనిమిది క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అంట, ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి మాత్రమే. అదేవిధంగా చూసినట్టయితే కోఆర్డినేషన్, మోల్స్ కొద్దిగా టఫ్గా ఉందంట, లెంతీ కానీ మరి దాన్ని అర్థం చేసుకోవడం కొంచెం కొంచెం ఏంటంటే ఇక్కడ ఏంటంటే కెమిస్ట్రీలో పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఇచ్చి ఉంటాడు. ఆ పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు స్టూడెంట్స్ వాటిని చదివి అర్థం చేసుకోవటం కొంచెం టఫ్గా ఉంటుంది. పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు స్టూడెంట్స్ అర్థం చేసుకోవటం కొద్ది కొద్దిగా టఫ్గా ఉంటుంది. మ్యాథమెటిక్స్ చూస్తే మోడరేట్ టు డిఫికల్టీగా ఉందంట. మ్యాథమెటిక్స్ మోడరేట్ టు డిఫికల్టీగా ఉంది, కొంచెం లెంతీగా ఉంది. ఇక మ్యాథ్స్ అంటే మరి లెంతీగా ఉంటుంది. మరి వెక్టర్స్ అండ్ త్రీ డీస్ లో నాలుగు క్వశ్చన్స్ ఇచ్చారంట. మరి వెక్టర్స్ త్రీ డి, మరి కోనిక్ సెక్షన్స్ హైపర్బోలా, పారాబోలా నుంచి రెండు క్వశ్చన్స్ ఇవ్వటం అనేది జరిగింది. ఇంటిగ్రేషన్స్ ఒక క్వశ్చన్ ఇవ్వటం జరిగింది. స్ట్రైట్ లైన్స్ మూడు క్వశ్చన్స్ ఇచ్చేసాడు. మరి అదేవిధంగా circles and determinants, sequence series, sequence series నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చాడు, దీని నుంచి ఒక రెండు క్వశ్చన్స్ ఇవ్వటం అయితే జరిగింది. మరి మొత్తంగా సేఫ్ స్కోరు సేఫ్ స్కోర్ మరి ఎంత రావచ్చు అంటారు సార్? మరి మరి వన్ ఎయిటీ వన్ నూట ఎనభై ఐదు మార్క్స్ ఎవరికైతే వస్తాయో అది ప్లస్ వాళ్ళకి ninety nine point so and so రావటం అయితే జరుగుతుంది. మరి ఓవరాల్గా మరి పేపర్ అయితే మోడరేట్గానే ఉంది, మరి అంత డిఫికల్టీగా ఉండొచ్చు అనిపిస్తలేదు. కాకపోతే కెమిస్ట్రీ అనేది కొంచెం పిసికిచ్చినట్టు, మరి టఫ్గా ఇచ్చినట్టు మరి ఇక్కడ కొంతమంది బోల్తా కొట్టారు. కెమిస్ట్రీ మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళకి కొంచెం టఫ్గా లెంతీగా అయితే ఉంది మరి ఈ క్వశ్చన్. మరి మనకైతే ఇంకా రెండు షిఫ్ట్లే ఉన్నాయేమో. మరి ఈ జనవరి ఏప్రిల్ seventh shift two already పిల్లలు కూడా స్టూడెంట్స్ కూడా మరి దీనికి వెళ్ళిపోయి ఉంటారు. స్టూడెంట్స్ కూడా వెళ్ళిపోయారు, ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిపోయారు. ఇంకా రేపు మనకి ఎనిమిదో తారీఖు ఈవినింగ్ షిఫ్ట్ మాత్రమే ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జామినేషన్స్ అయితే అయిపోయినాయి, ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జామినేషన్స్ అయిపోయినాయి. మరి ప్రతి ఒక్కరు ఆల్ the best. మరి ఇంకా మరి ఎవరైతే మరి రేపు ఈవినింగ్ షిఫ్ట్ ఎవరికైతే ఉన్నాయో ఈ అనాలిసిస్ వాళ్ళకి కొద్దిగా బెనిఫిట్గా ఉండటం ఒకటి జరుగుతుంది. మరి స్టూడెంట్స్ మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన mentorship కూడా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా mentorship ఉంది. మరి ఈ JOSAA కౌన్సిలింగ్లో మరి ఏ కాలేజీలో వస్తుంది సీటు, మరి జిఎఫ్టీలో ఏ విధంగా వస్తుంది, ఎన్ఐటీలో ఏ విధంగా వస్తుంది, మరి ఐఐటీలో కానీ త్రిబుల్ ఐటీలో కానీ సీట్స్ కరెక్ట్గా యాక్యురేట్గా మనము గెస్ చేసి మీకు ఒక సీట్ రావాలని మన ఛానల్ తరపున కోరుతున్నాం. మన ఛానల్ తరపున లాస్ట్ ఇయర్ కూడా చాలామంది చేరారు, ఇప్పుడు కూడా మరి చేరండి. మరి మోడరేట్గా ఉంది paper, seventh shift one paper analysis అయితే మోడరేట్గా ఉండటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. All the best. Thank you, bye.